ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. దయచేసి త్వరపడి.
దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్థానిక సంఘ విశ్వాసులకు, గ్రామస్తులకు మా మనవి. మనం సభల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి సమయం 10 గంటలు అనుకున్నాం, 10 గంటలు దాటింది. దయచేసి ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి వారు మీ పనులు ముగించుకొని త్వరపడి మందిరావరణంలోనికి రావాల్సిందని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది చివరి రోజు, ఎవరు కూడా ఈ సమయాన్ని మరి నష్టపోకూడదని, సద్వినియోగం చేసుకోవాలని, ఆత్మీయంగా బలపడాలని ప్రేమపూర్వకంగా మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ సమయంలో మరి ఈ సభల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని సేవకులు మన మధ్యలో ఉన్నారు. వారు ఈ దినం రెండు కూడికల్లో ఆత్మపూర్ణులై స్థానిక సంఘ విశ్వాసుల కొరకు, అలాగే చేరివచ్చిన మీ పిల్లలైనటువంటి వారందరి కొరకు, వారి ఆత్మీయ క్షేమం కొరకు మరి ప్రభు సన్నిధిలో కనిపెడదాం. ప్రియులు అంబేద్కర్ వచ్చి ప్రార్థన చేయవలసిందని మనం చేస్తూ ఉన్నాం. అదే సమయంలో తర్వాత సోదరులు చిన్నగారు కూడా.
వందనాలు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాలంలో మరోసారి నైనా నీ సన్నిధిలోకి వచ్చాం. మీరు మాతో మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. గత 2 దినాలు మీరు చేసిన సహాయం కొరకై వందనాలు. అనేక మంది మీరు మాట్లాడారు నాయన. అందరినీ సరిచేయమని కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. మీ దాసులను ఎత్తిపట్టుకుని ఈ దినమంతా ఎక్కడాన్ని కాపాడి మాతో మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ దినం నేను జరగని సమావేశాన్ని కూడిగా అన్నింటిలో మీరే ఉండి మాట్లాడమని, సంఘం అంతా నూతనంగా అనుభవం సహాయం చేయమని, ఈ మంచి ఏర్పాటు చేసిన నీ సంఘాన్ని నీ బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, పరలోక పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన 2 రోజులు కూడా తన నాయన యొక్క కూడుకలలో తన నాయన నీ దాసుల ద్వారా తన నాయన జరిగించ ఇదిగో నాయన ఆత్మ సంబంధమైన పాటల ద్వారా, వాక్యము ద్వారా తన నాయన నీ బిడ్డలైన వారు నిన్ను స్తుతిస్తున్నారు తన నాయన. ఇదిగో తన నాయన మరి ప్రతి విషయమందును కూడా తన నాయన మీరు ఏ రోట్లు లేకుండా తన నాయన మీరే నాయన అన్ని సమకూర్చి ప్రతి విషయమందును తన నాయన నీ కృప నిండుగా మెండుగా నాయన కురిపించినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇదిగో.